Sancharame Entha Bagunnadi, Sancharame Entha Bagunnadi, దీనంతా ఆనందమేదున్నది. ఇల్లు పళ్ళు లేని ముల్యమూట లేని వెంబడించే వెర్రి జ్ఞాపకాలు లేని సంచారమే, జ్ఞాన సంచారమే, గాన సంచారమే, లోన సంచారమే, ఆ సంచారమే ఎంతో బాగున్నది. సేదతీరా చెరువు కట్టున్నది, నీడ కోసం చింత చెట్టున్నది, జోలనూపే గాలి పిట్టున్నది, గుర్తులేని గుడ్డి నిదురున్నది, బరువు దిగిన గుండె బలె ఉన్నది సంచారమే. సిప్పోలె మోదుగు దొప్పున్నది, సిటారు కొమ్మన తేనె పట్టున్నది, జోపితే జోరైన తీపున్నది, రూపులేనాకలి చూపున్నది, ఆకలంత దృష్టమేదున్నది, సంచారమే ఎంతో బాగున్నది. కిరీటమేమో భారమేమున్నది, ఏమో భారమేమున్నది, దాన్ని కిందేసితే బరువే లేకున్నది, చెప్పులు తెగిపోయిన మేలున్నవి, ముళ్ళ తుప్పలేవో తెలిసిపోతున్నవి, కాలి మట్టికేదో మైమున్నది, తేళ్ళు పురుగులు తొలగిపోతున్నవి, సంచారమే ఎంతో బాగున్నది. సగనారోగార పండు పండిన జాన పండ్లున్నవి, తెంపుకుంటే నోటికింపున్నవి, సేదు గింజల్లేవ దాగున్నవి, నమిలే కొద్దీ తీపినిస్తున్నవి, దారి బత్యం కరువు లేకున్నది, రాలిపడ్డవి రాసులుగనున్నవి, ఊరి ఊరికి దారులేరున్నవి, ఊటలోలే బాటలొస్తున్నవి, బాట పక్కన వింత పూలున్నవి, తోవ ఎంత నడిసిన విసిగే లేకున్నది, గాలి గంధామోలే వస్తున్నది, గాలి గంధామయ్యి వస్తున్నది, కాలిగుంటే కడుపు నింతున్నది సంచారమే. మంచుతో మెరిసేటి కొండున్నది, మైమలా తొవ్వెంట సెవ్విన్నది, అంచుకోతే సలి తంతున్నది, కొంచెమెడము పోతేనే ఏదో మేలున్నది, మురిపాల మెరుపులు అడ్డున్నవి, దాటిపోతే నడక తీరే వేరున్నది సంచారమే. పారేటి ఎన్నెలా ఏరున్నది, స్వారికేమో పడవ సైగున్నది, పరువున్న వారైతే బరువన్నది, లేకుంటేనే లేడి పరుగన్నది, పైనవన్నీ వదులుకొమ్మన్నవి, పైరగాలి దడిపి పోతన్న Sancharame Entha Bagunnadi, దీనంతా ఆనందమేదున్నది. అది.